చూడండి, ఇప్పుడైతే నేనైతే చేతిలో పట్టుకున్నా డ్రోన్ అయితే. సాయన అయితే ఎగరేస్తున్నాడు. ఎగరే సాయన.
రెడీ, స్టార్ట్ చేస్తున్నా.
Hi
Hi friends,
Hi friends, welcome to
friends, welcome
welcome to Manu
Manu
to Manu videos.
videos.
videos. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే
చూడండి,
డ్రోన్ తీసుకొచ్చినాం.
డ్రోన్ కొన్నది మీకు తెలుసు ఆల్రెడీ, telugu latest all ఛానల్లో ఉంటుంది manu drone కొంటే అని. అయితే ఆ రోజు ఏం చేసామంటే డ్రోన్ కొన్నాము, అన్బాక్సింగ్ చేసాం, తర్వాత రిమోట్తో పైకి దీన్ని ఫ్లయింగ్ చేసాం.
ఫ్లై చేసాం.
కాకపోతే అప్పటికి మాకెవరికి డ్రోన్ ఆపరేటింగ్ రాదు. ఇప్పుడు కొంతవరకు manu అయితే నేర్చుకున్నాడు. ఇంకా ఇప్పటి వరకు కూడా నేను సాయి అని మేము ఆపరేటింగ్ చేయలే, మనే దీన్ని ఆపరేటింగ్ చేశాడు. కాకపోతే ఇంకా దీనికి టూ కెమెరాస్ ఉన్నాయి. మన మనమైతే ఆ రోజు ఒకటే ఉందనుకున్నాం, కాకపోతే దీని కింద ఒకటి ఉంది, తర్వాత ఇటు ముందు ఒకటి ఉంది, రెండు కెమెరాలు ఉన్నాయి.
చూడండి ఫస్ట్ చూడండి ఫోన్ తోనైతే కనెక్ట్ చేసాము.
ఈరోజు అయితే ఫోన్తో అయితే కనెక్ట్ చేస్తాము. చేసిన తర్వాత దీని వీడియో ఎలా వస్తాయని కూడా ఈ వీడియోలో చూపిస్తాం. ఏమొచ్చినా పెద్ద four K level H D level రాదు నాకు తెలిసి. ఏదో మామూలుగా అప్పుడు ఒకప్పుడు చిన్న డబ్బా ఫోన్లలో కెమెరా వచ్చేది కదా, నాకు తెలిసి అయితే అలానే వస్తుంది అనుకుంటున్నా. తర్వాత మన ఫోన్తో కనెక్ట్ చేస్తే ఇది ఎంత పైకి వెళ్తుంది, అలాగే రిమోట్తో పైకి లేపితే ఎంత దూరం వెళ్తుంది అనేది కూడా తీస్తాము.
చూద్దాం.
ఇది ఇళ్లలో ఫ్లయింగ్ చేస్తే చెట్లకు అలాగే ఇండ్లకు తగులుతుంది. అందుకే మేమైతే ఇప్పుడు వాగులోకి వచ్చాము, వాగు దగ్గరికి. ఈ వాగులో అయితే ఏముండయి, ఇవాళ డ్రోను ఎంత దూరం వెళ్తుంది అనేది కూడా మేము చూస్తాము. ఎంత పైకి వెళ్తుంది, అలాగే ఇటు ఎంత దూరం వెళ్తుంది, అసలు ఇది పని చేస్తుందా, దగ్గరికి వస్తుందా లేదా అనేది, ఈ కెమెరాలు పని చేస్తున్నాయా అనేది టోటల్గా మీకు ఈ వీడియోలో ఉంటుంది. కాకపోతే దీన్ని ఆపరేటింగ్ మొత్తం మనే చేస్తాడు, మాకైతే రాదు. మనం చెప్తే ఈరోజు అయితే నేర్చుకుంటాము.
ఓకే, ఇప్పుడైతే
ఇప్పుడైతే మేము వాగులోకి వెళ్ళి అక్కడనైతే మేమైతే రెండు బ్యాటరీలు ఫుల్గా పెట్టుకున్నాము.
ఫ్లై చేసేద్దాం డ్రోన్ ని. చూడండి, ఇదొకటి డ్రోన్ లోనైతే ఇంకోటి ఉంది.
ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసి ఎన్ని మినిట్స్ వస్తాయి అవి?
Ten twenty.
Ten minutes వరకు వస్తాయి. రెండు బ్యాటరీలు మొత్తం అంటే మొత్తం డౌన్ చేసేరాక దీన్ని అయితే పైకి అయితే ఎగిరేస్తాం. ఓకే, వెళ్దామా?
చలో పోదాం పారి.
రాండి.
Let's go.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాగులో అయితే చేపలు చూడండి, అందులో ఎన్ని ఉన్నాయో, చాలా చేపలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాగులోకి అయితే వచ్చాం. చూడండి, అక్కడనైతే చాలా చేపలు అయితే ఉన్నాయని మా డాడీ అయితే చెప్తున్నాడు.
చూడండి, ఇక్కడనైతే చాలా చేపలు ఉన్నాయి, చూశారు కదా, అవన్నీ ఫిషెస్, చాలా అంటే చాలా ఉన్నాయి, ఆడుతూ ఉన్నాయి.
చూడండి, చాలా చేపలు అయితే ఉన్నాయి. రింగో
ఘోరమైన చేపలు ఉన్నాయి manu ఇక్కడ.
అవేనా
ఆహా ఫుల్ ఉన్నాయి డాడీ.
సాయి పడతావా చేపలు?
అబ్బాయి దొరికాయి.
దొరుకుతాయి
అరే manu నాకు కూడా ఇస్తావారా? నేను ఎగరేస్తా.
ఇత్తా సాయన.
నీకు కూడా కాదు సాయన్న, నాకు కూడా ఇస్తాడు మా నాన్న,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నాకు కూడా ఇస్తాడు మా నాన్న. నేనే ఫస్ట్ ఎగరేస్తా.
సరే ఇస్తా గురి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసాము. సాయన ఇక్కడ ఎగరేద్దాం, ఇక్కడ మంచిగా ఉంది కదా.
ఇక్కడ ఎటు ఎగరే
సరే ఇక ఎగరేద్దాం పట్టు. ఓకే దీన్ని అయితే ఓపెన్ చేసేద్దాం.
ఓపెన్ చేసి అన్ని పిడి.
యా డ్రోన్
ఇది రిమోట్,
రిమోట్ ఆన్నే ఉంది సాయన ఇక.
మెల్లగానే manu, అసలే రెండు వేల ద్రోను.
ఓకే
ఇది పెట్టు, సేఫ్టీ పెట్టు.
సేఫ్టీ గార్డ్స్ పెట్టేసాయి
పెట్టేస్తున్నా.
ఫ్రెండ్స్. అవైతే సేఫ్టీ గార్డ్స్ ఎక్కడన్నా చెట్లకు తగిలిందనుకో ఆ ఉన్న రెక్కలు ఉన్నాయి కదా, అవి ఏం కాకుండా విరగకుండా పనిచేస్తాయి.
వీటికైతే ఏం కాదు. సాయన ఇయ్యి ఇంకోటి. ఓకే పెట్టేశాను. ఇలా అయితే ఉంటుంది ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి ఇంకో కెమెరా. ఇది ఒకటే కెమెరా ఉందనుకున్నా నేనైతే. ఇప్పుడైతే బ్యాటరీ అయితే వేసేద్దాం.
బ్యాటరీ వేసాయి. వేసి ఫస్ట్ ఫోన్తో ఎగరేద్దాం. ఫోన్ కనెక్ట్ చేసి వీడియో రికార్డింగ్ చేయి అందులో, ఓకేనా?
సాయన ఇక అది పక్కకు పెట్టు.
telugu ఒకటి
రింకు నువ్వు దాని వెంబడి ఎగిరిపోతావా? నేను కట్టమంటావా ద్రోణకు?
నేను గంటెత్తికి ఎగిరి మళ్ళా
పైకి పోయి నాక నేను తీసి పెడతాం, మళ్ళీ దున్నుకు ఇందులో.
అప్పుడు మీరు పట్టుకోవాలి, లేకపోతే నా కాళ్ళు చేతులు మూతి పండ్లు కాలుతాయి.
ఏ సాయన క్యాచ్ పడతా నిన్ను బాల్ పట్టినట్టు.
సరే సాయన్న పువ్వులు పడతారు. మరి ఒక పేగు ఉండాలి, అందరు పట్టుకోవాలి. నేను దల్లా డబ్బెలు వందులు డబ్బెలు వందులు.
గట్లా ఆడ సాయి నువ్వు రింకుని అందుకోవా నువ్వు?
పేగు మరి పేగు పట్టుకురాలేగా.
ఇక్కడ ఏమన్నా అయితే మీరందరూ నన్ను గిట్ల క్యాచ్ పెట్టాలి.
ఓకే పడతాం.
పడతాం పాటు.
ఓకే అవుతుంది కరెక్ట్ అయితే.
ద్రో
అయింది కనెక్ట్. ఇప్పుడైతే వీడియో అయితే చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కెమెరా అయితే కనెక్ట్ అయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడే కెమెరా
ఇది వచ్చేసి ఇది వచ్చేసి కెమెరా
ఫోను కనెక్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి వీడియో ఎలా వస్తుందనేది చూద్దాం.
చూడండి.
చూడండి సాయి, ఒకసారి ఇటుకు చూపించు. అగ్గో రింకు.
చూడండి ఇంకో కెమెరానైతే ఇది మీది అది. చూడండి ఇప్పుడు మన చెయ్యి అయితే కనిపిస్తుంది.
అవును మనం ఒకసారి నాకు పెట్టావు, నేను కనిపిస్తున్నాను కెమెరా పట్టుకొని.
ఓకే
అగ్గో ఓకే, ఇప్పుడు ఒకసారి అయితే దాన్ని పైకి లేపేసి చూపిస్తాం.
ఓకే
నేనే మనం ఆన్ చేయి నాకు
ఎగిరేరా
ఫోను కనెక్ట్ అయిందా మనం?
స్టార్ట్ అయింది.
ఓ అయింది కదా, అది వెళ్ళిపోతుంది.
వెనక వెనక రానిరా,
రింకు ఊరుకు రింకు, అయ్యో అయ్యో,
ఎగిరేరా manu. ఇక్కడ ఇక్కడ నీ బాబోకు ఇటు రాని ఇటు రాని ఇటే ఇటే చల్లగా వస్తాయి. ఇటు రాని ఇటు రాని. ఓ ఎండ కనిపిస్తలే ఎండకు.
ఓ చాలా మీదకే పోయింది. మనం రికార్డ్ అయ్యి, వీడియో రికార్డ్ అయ్యి చూద్దాం.
నేను కనిపిస్తాను అలా.
చూడండి ఎక్కడికో వెళ్ళిపోయింది,
నేను అటే పోరా బాడా పక్కన అటే ఉండు.
గాల్లోకి పోయింది, చాలా పైకి అక్కడికి పోయింది. సాయి ఏమైంది?
అటే ఎందుకు పోతారు? ఇటు అత్త అయిపోయి ఇటే తింటే అయిపోతుందా?
ఇటురా మానవ్, ఇటు తీసుకురా. మన డ్రోన్ అయితే అక్కడ రాకపోతే దాని వెంబడి వెళ్ళైతే తీసుకొస్తున్నారు. సాయి అయితే ఇక్కడనే ఉన్నాడు, పని తప్పించుకుంటాడు.
నాకు ఇస్తే ఎగరేస్తానంట, నేను ఎందుకు పోతా?
రాండి. రికార్డ్ అయిందా వీడియో?
అయింది.
సరే ఓకే, రికార్డ్ అయితే దాన్ని చూపిద్దాం. కానీ తర్వాత ఇప్పుడు రిమోట్తో కనెక్ట్ చేసి కంట్రోల్ చేద్దాం ఎంత మీదకి వెళ్తుంది అనేది.
ఇప్పుడు రిమోట్ రిమోట్ దాన్ని కంట్రోల్ చేద్దాం. ఇప్పుడు నేనే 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 రిమోట్ నేనే
ఓకేనా?
కాదు ఆగడైతే ఆగరాదు.
ఇది ఫోన్ అక్కడ పెట్టేసి కనెక్షన్ ఆఫ్ చేసి
నేనే ఇప్పుడు నేనే
కొన్ని వాటర్ తాగురి.
కంట్రోల్ చేయను
కంట్రోల్ చేస్తారట manu. నాకు ఏరా అట అబ్బరా
మరి మనకే చేస్తుంది, మనం చేసినామా ఇప్పటికి?
ఇత్తలేడుగా, ఇత్త చేస్తాం కానీ ఇవన్నీ ఎట్లా చేస్తాం?
ఇప్పుడు అది వావుల బాగా
అది మనకు ఇష్టమైన డ్రోను.
సెల్ ఆఫ్ చేసినావా?
ఆపేసిన లేపుతాను ఫ్రెండ్స్.
లేపు manu, స్టార్ట్ చేయి.
ఇప్పుడైతే రిమోట్ తోని ఎంత ఎత్తు చూద్దాం.
ఓకే
లేపాలి manu, గట్ట గుద్దుడు కాదు.
అది గాలి పోతుంది సార్.
లేపు.
మోటార్ చాలా అయినాయి.
ఓ ఓ చాలా పైకి పోయింది, ఈగ లెక్క కనబడుతుంది చిన్నగా. ఓ అవో
అయిపోయింది, కింద వాడు సిగ్నల్ అంతలేదు ఇక.
ఏమైంది manu?
ఫ్రెండ్స్ కొంచెం గాలొచ్చుడు వల్లనైతే అటైతే పోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే
ఇప్పుడైతే మళ్ళా లేపుదాం దీన్ని. రింక్ అయితే నీళ్ళ నేను దూపు అవుతుందట బాగా. లేపు, ఇక్కడనే లేపు, మొత్తం మీది కొని ఎంత దూరం పట్టు సైడ్ కొని ఇక.
ఓ ఎక్కడికో పోయింది డ్రోన్ అయితే కనబడతలేదు.
నాకైతే ఏరోప్లేన్ లెక్క కనిపిస్తాను లైట్.
ఓ మన అయితే ఉరుకుతున్నాడు, అక్కడ అయితే పోయింది. రింకు కూడా ఉరుకుతున్నాడు వెనక.
నేనైతే ఉరుకుతలేను,
అది కంట్రోల్ తప్పినట్టుంది రిమోట్తో, కింద పడుతుంది. కింద అయ్యో కింద పడ్డదా manu?
ఇక నీళ్ళ పోతాడు కదా మెల్లగా. ఇప్పుడు నేను ఎగరేస్తా ఒకసారి ఈరా.
ఆసాన్ని కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు
ఇప్పుడు నేను ఎట్లా ఎగరేస్తా చూడు. ఇప్పుడు పోయి అక్కడ వేరే ఊర్లో పడుతుంది, ఇప్పుడు పోయి అక్కడ వేరే ఊర్లో పడుతుంది.
గిటు పెట్టు, ఇటు పోరి ముందుకు.
కనెక్ట్ అయితలేదు
అయిందా?
వేరే ఊళ్ళో పడితే ఎవరు తెస్తారు?
నువ్వే వేరే ఊర్లో పడితే ఎవరు తెస్తారు? నువ్వు సాయాన పోయి తీసుకురారి.
చూడండి. ఇప్పుడైతే నేనైతే చేతిలో పట్టుకున్నా డ్రోన్ అయితే. సాయన అయితే ఎగరేస్తున్నాడు. ఎగరే సాయన.
రెడీ, స్టార్ట్ చేస్తున్నా.
ఓ
అయ్యో లేతలేదు ఇప్పుడు.
ఏమై
లే లేచింది లేచింది నాకు
ఏమైంది?
మొత్తానికి లేతలే సెన్సార్.
ఓకే రెడీ సాయన.
లేతలేదు. అగో అట్టుగానే కింద పడుతుంది.
అయ్యో
బ్యాటరీ అయితే చేంజ్ చేస్తాను నేను. ఎగరెత్తనైతే ఎగురుతలేదు, కింద పడిపోతుంది. ఇప్పుడు మన అయితే ఇంకొక బ్యాటరీ ఎత్తాను. దీనికి రెండు బ్యాటరీలు వచ్చినాయి కదా. ఇప్పుడైతే చూద్దాం మరి.
టూ బ్యాటరీస్ వచ్చాయి, ఇంకో బ్యాటరీ అయితే వేస్తున్నాడు.
ఇప్పుడైతే మనం మంచిగా ఎగరేద్దాం ఇక.
ఓకే manu ఓకేనా?
చూడండి మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేస్తున్నా పైకి వద్దా లేదా అని.
అయ్యో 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 ఇప్పుడు పోతే చూడు ఇక.
ఓ ఇప్పుడైతే పైకి వెళ్ళిపోతుంది, ఎక్కడికో పోయింది, చాలా దూరం పోయింది. వీళ్ళైతే ఉరుకుతున్నారు, అదైతే వెళ్తూ ఉన్నది. అగో చిన్నగా కనిపిస్తుంది మనకైతే, జూమ్ తీశాను. వీళ్ళు ఒకటే ఉరుకుడం ఉరుకుతారు. అగో చూడండి అక్కడైతే కింద పడుతుంది, కిందికి వస్తుంది. సాయి అయితే పట్టుకున్నాడు, కింద పడ్డది. వాళ్ళైతే అక్కడ దాకా వెళ్ళారు.
ఈ డ్రోన్ అయితే మేము అయితే చెప్పినట్టు తింటలేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ డ్రోన్ అయితే మేము అయితే చెప్పినట్టు తింటలేదు. ఇప్పుడైతే రింగ్ ఎగరేస్తాడట, చూద్దాం మరి.
ఎగరే రింకు.
పోదాం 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 పోదాం.
రింకు పోతుంది పోతుంది.
అమ్మో పోతాను, కంట్రోల్ అయితే లేదు.
ఈయన బాగా హైట్ పోనీయకుండా నేనైతే చూసుకున్నా, ఎందుకంటే ఇంకొకైతే ఇది కంట్రోల్ కాదు కదా, అందువలన ఇప్పుడైతే నేనైతే మళ్ళీ ఒకసారి ఎగరేస్తా.
రింకు సంబరం అవుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఒకసారి అయితే ట్రై చేస్తాను. ఇదైతే కొంచెం గాలి రావడం వల్ల గాలి ఎటు వస్తే అటే వెళ్తుంది. మేమైతే రిమోట్ ఆపరేట్ చేసిన కొద్దీ అదైతే వినడం లేదు, అది ఎటు వెళ్ళాలనో అటే వెళ్తుంది. ఇప్పుడైతే ఒకసారి నేను ట్రై చేస్తాను. ఈ బటన్ ఏది?
ఇది మీదికి ఇట్లా లేచేటందుకు, ఇదేమో కింది ఇట్లా ముందరికి అయ్యేది, ఇట్లా అంటే వెనకకి వస్తుంది, ఇట్లా అంటే సైడ్కి పోద్ది, ఇట్లా అంటే సైడ్కి పోద్ది.
టేక్ ఆఫ్, ఇది డౌనా? ఓకే, ఇప్పుడు ఒకసారి అయితే నేను ట్రై చేస్తాను.
ఇది ఇట్లా కిందికి అన్నామంటే ఇది కిందికి వస్తుంది.
ఓకే అంటున్నా.
ఓకే, మళ్ళొకసారి అనే.
రైట్. అయ్యో వెళ్ళిపోతున్నావా నువ్వు, వెళ్ళిపోతున్నావా, వెళ్ళిపోతున్నావా,
అది కనిపిస్తలేదు.
నీళ్ళలో పడుతున్నావా?
చూడండి ఫ్రెండ్స్, మన డ్రోన్ తీసిన వీడియోనైతే ఘోరమైన క్లారిటీ ఉంది కదా. రెండు కెమెరాలు చూడండి, ఒకటి కింది కెమెరా, ఒకటి ముందు కెమెరాతో మన వాళ్ళ కింద కనిపిస్తున్నారు కదా చిన్నగా. డ్రోన్ పైకి పోయినాక మన వీడియో క్లారిటీ అయితే అది.
అయితే ఈ డ్రోన్ వచ్చేసి మనం ఆపరేటింగ్ చేస్తే మనం ఇటు అంటే ఇటు, అటు అంటే అటు వెళ్తే అయితే అది ఒక్కటి ఉంటే కొంచెం బాగుండేది. అది కొంత గాలి వలనైతే అది వెళ్తలేదని నేనైతే అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.